హ్యాండ్స్ అయితే కట్ కుట్టేశాను కదా. ఇలా కుచ్చుల్లాగా వస్తే కనుక మనము ఇలా అదే ఇలా పట్టి లాగేస్తే కనుక కట్ అయిపోతుందండి ఇక్కడ థ్రెడ్ అయితే. అప్పుడు ఇలా కుచ్చులాగా రాకుండా ఉంటుందన్నమాట. సెంటర్లో వచ్చేసింది చూసారా, జాయింట్ అయితే ఎలా చేశానో చూసా చూడండి. మనకు ఫ్లవర్ అనే ఈ ఫ్లవర్స్ అనేది చమ్కీలు అనేది సెంటర్లోనే వచ్చింది చూసారు కదా. ఇలా ఇటు సైడ్ కుచ్చుల్లో కోసం వెళ్తూ వెళ్ళిపోతుంది, ఇటు సైడ్ కూడా కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది, ఇటు కూడా కొంచెం. ఓకే, ఇది కూడా సేమ్ అదే విధంగా వచ్చేసింది కదా. తర్వాత మనము హ్యాండ్స్ ఎలా వేసుకోవాలి అంటే కనుక ఇలా వేసుకొని సెంటర్కి మన టిక్ మార్కింగ్ ఎక్కడి వరకు ఉందో అట్లా పెట్టుకొని నీట్గా ఇక్కడ టూ ఇంచెస్ మార్జిన్ పెట్టేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఓకే, షేప్స్ అయితే ఇచ్చేసాను కదా. ఇప్పుడు దీనికి అటాచ్మెంట్ అయితే చేసేసుకోవాలి. డైలీ లైవ్ ఉంటుందండి. ఏమన్నా డౌట్స్ ఉంటే లైవ్లో కూడా అడగచ్చు అండ్ అలాగే కామెంట్ చేసి కూడా అడగచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తానండి మీకు. ఇది వచ్చేసి ఈ పార్ట్. ఇది కట్ చేసిన ప్లా క్లాత్ ఉంది కదా, షేప్ అనేది షేప్ తీసింది ఫ్రంట్ సైడ్ రావాలన్నమాట, షేప్ తీయంది బ్యాక్ సైడ్ రావాలి, అది గుర్తు పెట్టుకోండి మీరు. ఇది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ కొంచాన్ని అలా కవర్ చేసేయాలన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టేసి ఇక్కడ నుంచి కుట్టుకుంటా రావాలండి ఇక్కడికి.
తర్వాత ఇటు సైడ్ నుంచి తిప్పుకొని ఇక్కడ, ఓకేనా? ఇటు సైడ్ హ్యాండ్ అనమాట. ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అయితే ఇలా అతికించుకోవాలండి. చెప్పాను కదా, ఈ షేప్ వచ్చింది రైట్ సైడ్ అదే ఫ్రంట్ పార్ట్కి ఉండాలి, షేప్ ఇవ్వంది బ్యాక్ సైడ్లో ఉండాలన్నమాట, బ్యాక్ పార్ట్కి. ఓకే, సెంటర్ మార్కింగ్ది కటింగ్ అయితే వెళ్ళిపోయిందండి, అందుకే ఇంకొకసారి టక్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడికి వచ్చిందనమాట, ఇక్కడికి వచ్చింది. ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా కట్ అదే కుట్టు అయితే హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేసి.